హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా మందారంతోని నూనె అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తలకి అనేది చూద్దాము. నా ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మందారంతోని చేసేటువంటి ఆయిల్ అనేది రాసుకోవడం వల్ల మనకి చుండ్రు అనేది ఉండదు. తర్వాత జుట్టు అనేది బలంగా దృఢంగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలనేది రెసిపీ అనేది చూసేద్దాం రండి. ఇక్కడ దీనిలోనే ఒక కళాయి తీసుకొని ఆయిల్ అనేది వేసుకొని కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె తీసుకొని దానిలోని ఈ మందార ఒంట్రెక్క మందారం మాత్రమే తీసుకొని దాని పైన ఉన్నటువంటి తొక్కు అనేది తీసేసి మొత్తం కూడా ఇలా ఆయిల్లో వేసుకొని చక్కగా మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే చక్కగా తిప్పుకుంటూ చక్కగా మనం మొత్తం కూడా మందారంలో ఉన్నటువంటి రసం అంతా ఆయిల్లో దిగేంత వరకు కూడా చక్కగా ఇట్లా వేపుకోవాలండి. ఆయిల్ అనేది కలర్ మారింది చూసారు కదా, అలా వేపుకోవాలి. మందారంలో ఉన్నటువంటి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. రెడ్ కలర్లో ఉండేవన్నీ కూడా చేంజ్ అయ్యాయి. తర్వాత ఇప్పుడు మందారం ఆకులు కూడా వేసుకోవాలి. మందారం ఆకు అనేది నేను ఇట్లా కడిగి ఒక పది పదిహేను ఆకులు తీసుకున్నాను. తీసుకొని మొత్తం కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నాను. చూడండి, ఆయిల్ అనేది చక్కగా కలర్ అనేది చేంజ్ అయింది, గ్రీన్ కలర్లోకి వచ్చింది కదా. ఇలా ఆయిల్ అనేది గ్రీన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం చక్కగా లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి, హైలో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో మగ్గించుకొని చల్లారిన తర్వాత వాటిని మొత్తాన్ని కూడా ఒక గిన్నె ఒక కంటైనర్లో పోసుకొని మనం స్టోర్ చేసుకొని మనం రోజు రోజు ఈ ఆయిల్ అంతా తలకి పట్టించుకుంటే జుట్టు అనేది చాలా మృదువుగా చక్కగా చుండ్రు లేకుండా చక్కగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా రాసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Okay, thank you, bye.